ధాన్యం కొనుగోలులో సంస్కరణల అమలు ద్వారా రైతులకు ప్రోత్సాహకాలు అందించేందుకు సన్న రకాలకు బోనస్ ఇస్తున్నామని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ ముఖ్య కార్యదర్శి డీఎస్ చౌహాన్ తెలిపారు. ధాన్యం కొనుగోలులో లొసుగులకు అడ్డుకట్ట వేయడంతో పాటు దుర్వినియోగాన్ని కట్టడి చేసేందుకు సంస్కరణలు అమలు చేస్తున్నామని ప్రకటించారు. ఖరీఫ్ సీజన్లో పదమూడు పాయింట్ ఒకటి మూడు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేశామని తెలిపారు. మూడు వేల నలభై ఐదు కోట్ల రూపాయల విలువైన ధాన్యం కొనుగోలు చేయగా సన్నాలకు తొమ్మిది పాయింట్ రెండు ఒకటి కోట్లు బోనస్ చెల్లింపులు చేసినట్లు చౌహాన్ చెప్పారు. ఈ నెల ఇరవై మూడో తేదీ నాటికి తొంభై శాతం బోనస్ చెల్లింపులు పూర్తయినప్పటికీ మిగతా పది శాతం చెల్లింపులకు సాంకేతిక కారణాల వల్ల జాప్యం జరిగినట్లు అంగీకరించారు. ధాన్యం కొనుగోలులో మిల్లర్లు ఎలాంటి అక్రమాలకు పాల్పడకుండా కఠినంగా వ్యవహరిస్తామని చౌహాన్ పేర్కొన్నారు.
గవర్నమెంట్ ప్రజలకి బాధ వినడానికి ఎప్పుడైనా సిద్ధంగా ఉంటారు, సానుకూలంగా స్పందిస్తారు. కానీ blackmail, you cannot blackmail the government. మా దగ్గర ప్యాడీ వస్తుంటే మేము బిజీ ఇవ్వము, ఓకే నో ప్రాబ్లం, ఇంటర్మీడియట్ కూడా పెడతాం మేము. ఆ మోనోపోలీ సిస్టమ్ కొద్దిగా బ్రేక్ చేయాలి కొందరికి. సో ఫస్ట్ కొన్ని జిల్లాకి నిజంగా మేము చెప్తున్నాము, అంతా మేము ఇంటర్మీడియట్లో షిఫ్టింగ్ మొదలు పెడితే మిల్లర్స్ స్వయంగా తర్వాత వచ్చి సరే కాదు మేము బీజీ కడతాం మాకు ఇవ్వండి అని చెప్పారు. ఇది ఇంటర్మీడియటరీ గోడౌన్లో కూడా పెట్టడం ఒక చాలా విప్లవాత్మకంగా ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక స్టెప్ అని మేము చెప్తున్నాం. రాబోయే రోజుల వాళ్ళు ఏం చెప్ చెప్తారంటే మాకు బలవంతంగా ఇచ్చారు, బలవంతంగా ఎవరికి ఇవ్వము.